ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 8 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము. వ్యాఖ్యాన అంశం సక్రమ జీవితం. వ్యాఖ్యాన అంశం సక్రమ జీవితం. వ్యాఖ్యానం: మనము సమాధానముగా ఉండుటకే పిలువబడితిమి కనుక పోట్లాడరాదు. అక్రమముగా నడుచుకొను సహోదరుని యొద్ద నుండి తొలగిపోతే అతనికి సిగ్గు కలుగునేమో. అక్రమముగా నడుచుకొనుట ఏమిటో విచారించి తెలుసుకొనదగింది. కొందరు అప్పుడే ఏ పని చేయక పరుల జోలికి పోవుచుండిరి అని 11వ వచనం తెలుపుతోంది. ఇదే అక్రమంగా నడుచుకోవటం. సోమరితనంగా ఉండేది అక్రమమే, అది సత్యం. 10వ వచనంలో పని చేయనలని వాడు భోజనము కూడా చేయకూడదని ఆజ్ఞాపింపబడి ఉంది. వీటితో కూడా వారికి వీరికి భారంగా ఉండేది ఉంది. ఇది క్రీస్తుకు తగింది కాదు. నెమ్మదిగా పనిచేస్తూ సొంతంగా సంపాదించుకున్న ఆహారం భుజించుట మిక్కిలి అవసరం. 12వ వచనం చూడండి. కనుక విశ్వాసి యొక్క ఆర్థిక జీవ సంబంధమైన మార్గం ఈ రెండవ తెస్సలోనిలో ఇంత తేటగా వ్రాయబడి ఉండగా మీలో ఎవడూ అక్రమముగా జీవించరాదు. ఇది నిశ్చయం. అక్రమ జీవితం వలదు మరియు వ్యర్థమైన జీవితము వలదు. క్రీస్తు కొరకే అన్నీయు చేయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం చూడండి. క్రమము మర్యాదలను ప్రేమించే దేవుడు క్రీస్తు యేసు వలన మీకు చిక్కెను. కావున అక్రమమును దూరపరచి సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరుపుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 40వ వచనం చెప్పేది ఇది. దీనినే విశ్వాసులు అనుసరించాలి. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.